మీరు చెప్పింది అక్షర సత్యము. ఎవరు కూడా ఎవరి మీద దాడి చేయడం మేము టోటల్గా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్య తీసుకుంటాము. నైట్ నేను వీళ్ళకి అదే చెప్పాను, నీలకంఠ గారికి అదే చెప్పాను. కాకపోతే నైట్ వీళ్ళు లేట్ అయ్యింది కాబట్టి నాకు కంప్లైంట్ ఉంది, మార్నింగ్ ఇస్తామని
నిన్న నైట్ ఎస్ఐ కూడా ఫోన్ చేశాను సార్. నైట్ ఎస్ఐ కూడా ఫోన్ చేశాను.
మేమైతే లేదు సార్.
ఎస్ఐకి మీ ఎక్కడ లోకల్ ఎస్ఐ ఎవరు?
నైట్ పెట్టాను ఇస్తాను.
మీరు అదే మీరు ఫోన్ చేశాను సార్. అది ఉన్నారు చెప్పాను కదా, మీరు సిఐ కూడా ఫోన్ చేయండి సార్.
ఒక నిమిషం ఆగండి అన్నా, ఒక 5 నిమిషాలు ఆగండి, ఆగండి.
కొంచెం ఒక్క నిమిషం, ఎందుకంటే సీఏ గారికి వివరంగా చెప్పడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క పాస్టర్స్ పైన అయితేనేమి, అలాగే ఇక్కడ దాడి చేసిన వారి ఇంటి మీద తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తీవ్రంగా చెప్తున్నాం. అలాగే ఈ రోజు విశ్వ హిందూ పరిషత్ కర్నూలు వాళ్ళు కూడా ఎస్పీని కలిసి కూడా అక్కడ కూడా ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. కనుక ఇప్పుడు స్టేషన్ పై వాళ్ళకి ఏ విధంగా కంప్లైంట్ ఎలా కంప్లైంట్ ఇస్తాం. తర్వాత అడ్వకేట్ కూడా వచ్చి ఏ సెక్షన్ల కింద వాళ్ళు బుక్ చేయాలని చెప్పేసి అది కూడా కంప్లైంట్ రాసి ఇవ్వడం జరుగుతుంది. కనుక మీరందరూ చాలా సంతోషం, ఎందుకంటే ఈ యొక్క ఐక్యత అవసరం. ఎందుకంటే హిందువుల మీద దాడి మీరందరూ సహకరించినందుకు.
లేదు లేదు, అందరూ చేసే కంప్లైంట్ వినే పరిస్థితి అయితే లేదు. అందరూ వచ్చి ఇస్తాం. పోలీస్ స్టేషన్ దగ్గర మేము పంపిస్తాం. లేదు మరి వాళ్ళు ఇస్తామంటున్నారు సపరేట్. లేదు లేదు, మేమంతా వస్తాం, మేమంతా బయలుదేరుతాం.
అదే స్టేషన్ దగ్గర ఇచ్చి సార్తో అదే అందరూ వద్దంటే.
లేదు లేదు, పోలీస్ స్టేషన్ లేదు లేదు.
ర్యాలీకి వెళ్ళాలి, ర్యాలీకి వెళ్ళాలి.
నా కొడుకులు మాత్రం ముగ్గురా నలుగురా లోనికి వచ్చి స్టేషన్లు బారదంగల అట్లయితేనే ఒప్పుదల చూడు ఇది. లేకుంటే ఇంకా సవాలు.
పోలీస్ స్టేషన్ దగ్గరికి
కాదు, వాళ్ళ పైన చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు ఖచ్చితంగా.
అదే కరెక్ట్ పంపిస్తాం. హిందువుల పైన అందరూ అవమానం జరిగింది. ఇది ఒక్కరి పైన కాదు, హిందువుల పైన అందరి పైన అవమానం జరిగింది. అందుకే ప్రతి ఒక్క హిందువు కంప్లైంట్ ఇస్తాం. ప్రతి ఒక్క హిందువు కంప్లైంట్ పోయిస్తాం పోలీసు దగ్గర.
నా కొడుకు ఖచ్చితంగా తీసుకొచ్చి లోపల బారదంగాలి ఇప్పుడు.
పోలీస్ స్టేషన్కే పోతున్నాము.
నలుగురు కాదు, అంతా పోతాం మేము. అందరు కంప్లైంట్ ఇస్తాం. ఒక్కరి పైన కాదు అవమానం జరిగింది, అందరి పైన అవమానము.
कहीं
ర్యాలీ ర్యాలీ ర్యాలీగే ర్యాలీ కదా.
हाँ, क्या करने
हम्म।
कौन से गाँव से आए हुए सब जना?
ये हमारे गाँव वाले सब
इतने जना है। क्या करते आप? इतने जना है तो
सब जन जाते बेटा वो Bus stand.
कहाँ जा रहे?